ఇక కోవ లక్ష్మికి ఊరట, ఎమ్మెల్యేగా ఎన్నిక సబబేనన్న సుప్రీంకోర్టు శ్యామ్ నాయక్ పిటిషన్ను కొట్టేసిన ధర్మాసనం, న్యాయమే గెలిచిందంటూ బీఆర్ఎస్ సంబురాలు అని చెప్పేసి ఇక్కడ వార్త. ఆసిఫాబాద్ అంబేద్కర్ చౌక్ దగ్గర, అంబేద్కర్ చౌక్ ఇది మొత్తం మీద ఆసిఫాబాద్ జిల్లా kova lakshmi బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో kova lakshmi ఎమ్మెల్యే ఎన్నిక చెల్లదు అని చెప్పేసి శ్యామ్ నాయక్ ఓ పిటిషన్ దాఖలు చేసిండ్రు. సుప్రీంకోర్టు దాకా పోయిండ్రు. సుప్రీంకోర్టులో కోవ లక్ష్మికి ఊరట, శ్యామ్ నాయక్ అయినట్టు ఆయనకు సుక్కే సుక్కెదురైందని చెప్పుకోవాలి. అది నాలుగేళ్ల లావాదేవీలు నాలుగేళ్ల లావాదేవీలు ఆమె చూపించలేదు అని చెప్పేసి అదొక్క చిన్న సాకు చూపెట్టుకొని ఆ పోయేటోళ్ళు పోతారు, ఏదో పెద్ద సాకు ఏదన్నా ఉంటే పట్టుకొని పోవచ్చు కదా, ఈ చిన్న సాకులు పట్టుకొని పోతే పోయే వరకల్లా వాళ్ళకే చెంపదెబ్బ కొట్టినట్టు పని అవుతుంది. పిటిషన్ వేసిర్రు ఎన్నిక చెల్లదని. పిటిషన్ వేసే వారికల్లా మొత్తం మీద అదంత పెద్ద మేజర్ కారణమేమి కాదు, ఆమె ఎన్నిక చెల్లదని చెప్పేంత కారణమేమి కాదని చెప్పేసి ఆ పిటిషన్ను రద్దు చేస్తూ kova lakshmi ఎన్నిక సబబేనని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనము తీర్పును రిజర్వ్ చేసింది. శ్యామ్ నాయక్ పిటిషన్ను కొట్టేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. రైట్, మొత్తం మీద ఆసిఫాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో kova lakshmi ఎన్నికల కమిషన్కు సమర్పించిన అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని, ఆమె ఎన్నిక చెల్లదని ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అజ్మీరా శ్యామ్ నాయక్ నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గురువారం ఈ పిటిషన్ విచారించిన జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం దానిని కొట్టేసింది. జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఇదే అంశంపై ఒకసారి విచారణ జరిపినరు. తదుపరి విచారణ ఇప్పటికి వాయిదా వేసిండ్రు. వేసిన తర్వాత శ్యామ్ నాయక్ వేసిన పిటిషన్ కొట్టేసిండ్రు. kova lakshmi ఎన్నిక సబబే అని చెప్పేసి క్లీన్ చిట్ ఇచ్చి పడేసింది కోవ లక్ష్మికి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవ లక్ష్మికి ఆ సుప్రీంకోర్టు ధర్మాసనంలో భారీ ఊరట దొరికింది.